రామ్ గోపాల్ వర్మ అండ్ కో చట్టం నుండి తప్పించుకోలేరని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే adireddy srinivas హెచ్చరించారు. YCP పాలనలో జగన్ అండ చూసుకుని సినిమాల ద్వారా చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ గురించి ప్రజలకు తప్పుడు సమాచారం ఇచ్చేలా వర్మ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని తెలిపారు. రామ్ గోపాల్ వర్మ, నటి శ్రీరెడ్డి, పోసాని కృష్ణమురళి చేసిన తప్పుడు వ్యాఖ్యల విషయంలో చట్టం తన పని తాను చేసుకుని వెళ్తోందన్నారు. రాజమండ్రిలో ఇరవై లక్షల రూపాయలను సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను బాధిత కుటుంబాలకు ఎమ్మెల్యే వాసు అందించారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాలు మీరు చూసినట్లయితే వైద్య సేవల ద్వారా ఏదైతే ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం అందించడంతో పాటు ఏనాడు కూడా ఆరోగ్యశ్రీలో వర్తించిన వారికి ఏదైతే వాళ్ళ సొంత డబ్బుతోటి ఈ యొక్క మెడికల్ ట్రీట్మెంట్స్ అన్ని చేయించుకోవాలో వాళ్ళకి ఏ రోజు కూడా సహకరించిన దాఖలాలు గత ఐదు సంవత్సరాల్లో లేవు. ఎంత దారుణం అంటే రెండు వేల పంతొమ్మిది ఏదైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పంతొమ్మిది ముందు ఆన్లైన్ అయిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా వీళ్ళు ఇవ్వలా, పక్కన పాడేశారు. సరే పాడేశారు, ఈ ఐదు సంవత్సరాలు మీరు ఎవరికైనా ఒక్కటైనా ఇచ్చారంటే ఇచ్చిన దాఖలాలే లేవు. ఈరోజు రాజమండ్రి సిటీ నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చున్నారో, సమస్య వచ్చినప్పుడు ఆ ఇంట్లో పెద్ద కొడుకు కింద ఉంటానని చెప్పి హామీ ఇచ్చున్నారో, ఈరోజు వాళ్ళ ఇళ్లలో ప్రతి ఒక్కరూ సమస్యతో ఉన్నారు. ఆరోగ్యకరంగా ఉంటే ఏదైనా చెయ్యొచ్చు.